అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, ఈరోజు మనం ఒక గొప్ప విషయాన్ని నేర్చుకోబోతున్నాం. సోదరులారా, ప్రతి వ్యక్తి జీవితంలో ఉండేటువంటి ఈ ప్రశ్న, ప్రతి వ్యక్తికి ఈ ప్రశ్న మనందరిలో హృదయాల్లో పలు పలుమార్లు అలజడి చేసే ప్రశ్న ఇది. నేను ఏ తప్పు చేయలేదే, అయినా నాకు ఎందుకు ఈ బాధ, ఎందుకు ఈ కన్నీళ్ళు, ఎందుకు నా జీవితంలో సుఖం కంటే పరీక్షలే ఎక్కువగా ఉంటున్నాయి అని ప్రతి మనిషి యొక్క మనసులో మెదిలేటువంటి ప్రశ్న ఇది. దీనికి సమాధానము ఖురాన్లో చెప్పబడి ఉంది. ప్రతి మనిషి జీవితము ప్రశ్నల పూరితమే, కానీ ఈ ప్రశ్నకు సమాధానం ఖురాన్లోనే ఉంది. అల్లాహ్ యొక్క ప్రేమలో ఉంది. ఆయన పంపే పరీక్షల వెనుక ఉన్న దయలో ఉంది. అల్లాహ్ మనల్ని శిక్షించడానికి కాదు, మనల్ని తన దగ్గరకు చేర్చడానికి కష్టాలను పంపుతాడు. ఈరోజు మనం తెలుసుకుందాం, నమ్మకం ఉన్న వారికే ఎక్కువ పరీక్షలు ఎందుకు వస్తాయో, అల్లాహ్ ఎందుకు మౌనంగా ఉంటాడు, కన్నీటి వెనుక దాగిన జన్నతు తలుపులు ఏమిటో, వీటన్నిటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి మనసులో అనుకుంటాడు, నేను నమాజ్ చేస్తున్నాను, ఖురాన్ చదువుతున్నాను, మంచి పనులు చేస్తున్నాను, అయినా నాకు మాత్రమే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని. ఈ ప్రశ్న ప్రతి ఒక్క మనిషికి ఉండేదే. కానీ ఎందుకు మనమే బాధపడాలి, ఎందుకు మంచి చేసేవారికి ఎక్కువ పరీక్షలు వస్తాయి అని ప్రతి మనిషి అనుకుంటాడు. ఆ వ్యక్తి అనుకుంటాడు, నేను మంచివాడిని కదా, అల్లాహ్ నన్ను ప్రేమిస్తాడు కదా, అయితే నాకు ఇలాంటి బాధలు ఎందుకు వస్తున్నాయి అని. ఇది చాలా గొప్ప ప్రశ్న. కష్టాలు మన జీవితంలో ఎందుకు వస్తాయో, మనం ఎలా ఆలోచించాలో అన్నిటికీ జవాబు ఖురాన్లోనే ఉంది. అల్లాహ్ తలచిన ప్రతి వ్యక్తిని పరీక్షిస్తాడు. సూర్య అన్కబూత్లో ఆయతు రెండులో రాసి ఉంది, మానవులు మేము విశ్వసించాము అని చెప్పగానే పరీక్షించబడకుండా వదిలేయబడతామని అనుకుంటున్నారా అని అల్లాహ్ తాలా ప్రశ్న వేస్తున్నాడు. కాబట్టి నిజమైన విశ్వాసం అనేది కష్ట సమయంలో కూడా అల్లాహ్ మీద నమ్మకాన్ని కోల్పోకపోవడం.
మనము గుర్తుంచుకోవాలి, అల్లాహ్ శత్రువు కంటే మిత్రుడిని ఎక్కువగా పరీక్షిస్తాడు. అందుకే అతను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడని భావించాలి. అప్పుడు మన పాపాలను శుద్ధి చేయడానికి, మన పరలోకంలో ఉన్న స్థాయిని పెంచడానికి, మన మనస్సుని శుభ్ శుభ్రం చేయడానికి అల్లాహ్ తాలా కొన్ని కష్టాలను పంపుతాడు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రవక్తల జీవితాల్లోని కష్టాలు. హజరత్ అయ్యూబ్ అలైహిస్సలాం గారు అల్లాహ్ తాలా ఏ విధంగా పరీక్షించారంటే, ఆయన్ని పదేళ్ల పాటు తీవ్ర అనారోగ్యంతో బాధపడ్డారు. ఆయన్ని కుటుంబం కూడా వదిలి వెళ్ళిపోయింది. అయినా ఒక్కసారి కూడా ఎందుకు నాకు ఇలా అని అడగలేదు. ఆయన అనుకున్నాడు, ఇన్నాళ్ళు అల్లాహ్ నన్ను కాపాడాడు, ఇప్పుడు నన్ను పరీక్షిస్తున్నాడు అని. అలాగే యూసుఫ్ అలైహిస్సలాం గారు తన సొంత అన్నలు అతన్ని బావిలో పడవేశారు. తండ్రి నుంచి వేరై జైలు జీవితాన్ని గడిపారు. అబద్ధపు ఆరోపణలు వచ్చాయి. అయినా తాను ఓపిక పట్టాడు. ఆఖరికి ఫలితము అల్లాహ్ తాలా ఈజిప్టు రాజ్యానికి రాజుగా చేశాడు. ఆ తరువాత మన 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 ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారు తల్లిని చిన్న వయసులోనే కోల్పోయారు. అతని పిల్లలు చిన్న వయసులోనే మరణించారు. తాయిఫ్ పట్టణంలో రాళ్లతో బాగా ఆయన్ని బాగా ఇబ్బంది పెట్టారు, రాళ్లతో కొట్టారు. అయినా ఎప్పుడు ఆయన నా ఉమ్మత్ నా ఉమ్మత్ అని ప్రార్థించారు. కానీ వేరే విధంగా ఎలాంటి నిస్సహనానికి ఆయన సహనాన్ని కోల్పోలేదు. కష్టం ఉన్న చోటే అల్లాహ్ తాలా ఉన్నాడు అని చెప్పి ఆయన ఓపిక పట్టారు. ఓ ఓపిక పట్టారు, సహనం వహించారు. ఇప్పుడు దీన్ని బట్టి మనకు ఏం అర్థమవుతుంది చూడండి. ప్రవక్తలకే కష్టాలు పరీక్షలు తప్పలేదు. మనము నిమిత్త మాత్రమే మానవులం. మనల్ని అల్లాహ్ తాలా పరీక్షించకుండా ఎలా ఉంటాడు? నేను విశ్వాసిని అని చెప్పగానే తీసుకువెళ్ళి స్వర్గంలో కూర్చోబెట్టలేరు. ఇవన్నీ జీవితంలో ఇవన్నీ పరీక్షలు పాస్ అయితేనే ఇవన్నీ మనం కష్టాలు నష్టాలు అన్నీ అనుభవించిన తర్వాత దైవం పైన విశ్వాసం కలిగి ఉండాలి, అల్లాహ్ తాలా పైన విశ్వాసం కలిగి ఉండాలి. ఎప్పుడు మన యొక్క ఓర్పుని సహనాన్ని కోల్పోకూడదు. ఇవన్నీ మన జీవితంలో వచ్చేటువంటి పరీక్షలు.
జీవితంలో కష్టాలు, నష్టాలు, కష్టం తర్వాత సుఖం ఉంటుంది, సుఖం తర్వాత కష్టం ఉంటుంది. ఇదన్నీ ఒక సైకిల్ మాదిరిగా తిరుగుతూ ఉంటుంది జీవితంలో. ఇవన్నీ వీటన్నిటి ఈ యొక్క ఒడిదుడుకులను అన్నిటినీ తట్టుకొని మన విశ్వాసంతో నిలబడిన వాడే కామయాబ్ అవుతాడు, సఫలమవుతాడు, ఆఖిరత్ జీవితానికి అర్హతను పొందుతాడు. కొందరు కష్టాలు నష్టాల్లో అల్లాహ్ తాలాని విడవరు. కష్టాల్లో ఉన్నప్పుడు గుర్తుంచుకుంటారు, ఇబ్బందులు వచ్చినప్పుడు అల్లాహ్ తాలాని గుర్తుంచుకుంటారు. కానీ కొంతమంది సంపద కలిగినప్పుడు అల్లాహ్ని మర్చిపోతారు, దైవాన్ని మర్చిపోతారు, అహంకారం వచ్చేస్తుంది. అలాంటి వారిని అల్లాహ్ తాలా చాలా త్వరగా పేదరికంలో పడేస్తాడు. అప్పుడు అల్లాహ్ తాలా గుర్తుకొస్తాడు, దైవం గుర్తుకొస్తాడు. అలా చేయకూడదు. అలా చేస్తే విశ్వాసి అవడు. కష్టాల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థించాలి, సుఖాల్లో ఉన్నప్పుడు కూడా అల్లాహ్ తాలాని ప్రార్థించాలి. ఖురాన్లో సూర్య అష్రాహ్ వాస్తవంగా కష్టాల తర్వాత సుఖం ఉంటుంది. ఒకే ఒకే వాక్యంలో రెండుసార్లు ఇన్నమల్ ఉస్రి యుస్రా, ఇన్నమల్ ఉస్రి యుస్రా అంటే అల్లాహ్ చెప్పే మాటల్లోనూ ఓదార్పు ఉంది. సుఖం తర్వాత కష్టం ఉంది, కష్టం తర్వాత సుఖం ఉంది. దీని కంక్లూజన్ ఏంటంటే అల్లాహ్ తాలా ఒక వ్యక్తికి కష్టం ఇస్తున్నాడు అంటే దాని దాని యొక్క ఫలితంగా అతని పాపాలను తొలగిస్తాడు అని అర్థం. అప్పుడు మనిషి అర్థం చేసుకోవాలి, అల్లాహ్ నాకు శిక్షించడం లేదు, ప్రేమతో పరీక్షిస్తున్నాడు అని. ఆ కష్టాల మధ్యలో కూడా అల్హమ్దులిల్లా అంటే ఆ కష్టం కూడా నీకు జన్నత్ గేట్లు తెరుస్తుంది. ఇంకెప్పుడైనా కష్టం వస్తే బాధపడకూడదు, అల్లాహ్ నాకు దగ్గరగా ఉండాలని గుర్తు చేసుకోవాలి. బాధలో ఉన్నప్పుడు ఓదార్పు అవసరం ఉంటుంది. ఈ యొక్క వీడియోలో అల్లాహ్తో మాట్లాడండి, నమాజులో దువా చేయండి, అల్లాహ్ తాలాని దగ్గర అయ్యేదానికి ప్రయత్నించండి. అల్లాహ్ తాలా ఎప్పుడు మనకు కంఠానికన్నా దగ్గరగా ఉంటాడు అని చెప్పి ఖురాన్లో చెప్పబడుతుంది. అల్లాహ్ తాలా ప్రతి మనిషిని ఎప్పుడూ కాపాడుతాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఏదన్నా ఉంటే మెసేజ్ పెట్టండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.